మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 20న అత్యంత పవిత్రమైన amalaki ekadashi, ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు ఈ ఒక్కటి ఎవరైతే తింటారో వారికి దివ్య శక్తి వస్తుంది. ఒంట్లో సమస్త రోగాలు బాధలు పోతాయి. జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి అత్యంత పవిత్రమైన amalaki ekadashi రోజు ఏం తింటే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్గొన శుక్ల ఏకాదశిని amalaki ekadashi అంటారు. ఆమలకము అంటే ఉసిరికాయ అని అర్థం. ఆమలక వృక్షం అంటే ఉసిరి చెట్టు. amalaki ekadashi రోజు ఉసిరి చెట్టు దగ్గర ఇలా చేస్తే విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, వ్యాపార రంగంలో తిరుగులేని విధంగా సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. ఈ amalaki ekadashi అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టం. ఈ రోజు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే సంవత్సరం మొత్తం ఇంట్లో విద్యార్థుల విద్యలో తిరుగుండదు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది, ప్రమోషన్లు వస్తాయి, వ్యాపారంలో పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ విధానాన్ని ఉసిరి చెట్టు దగ్గర పాటించాలి. ఈ రోజు ఉసిరి చెట్టు దగ్గర పూజ చేయటం ప్రత్యేకత. ఈ రోజు భక్తి శ్రద్ధలతో ఓం నమో నారాయణాయ అని స్మరిస్తూ ఉసిరి చెట్టు మొదట్లో నీళ్లు పోయాలి. ఆ తరువాత చెట్టుకు పసుపు, కుంకుమ, గంధం పూలతో అలంకరించి దీపం, ధూపం, అరటి ఆకులో నైవేద్యం పెట్టిన తరువాత చెంబులో కొన్ని నీళ్లు తీసుకొని అందులో పసుపు వేసి తెల్లటి దారాన్ని వేసి పసుపు నీటిలో తడిసిన ఆ పసుపు దారాన్ని ఉసిరి చెట్టుకు సవ్య దిశలో ప్రదక్షిణలు చేస్తూ చెట్టునకు ఒక ఆకువరుస చొప్పున 13 చుట్లు శ్రీ మహావిష్ణువును స్మరించుకుంటూ చుట్టిన దారాన్ని ముడివేయాలి. ఇక ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి లేదా ఉసిరిక దీపాన్ని వెలిగించాలి. తరువాత మనస్సులోని కోరికను చెప్పుకొని నమస్కరించుకోవాలి. ఈరోజు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసే సమయంలో ఈ మంత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాప క్షయంకరి వర్చస్వం కురుమాం దేవి ధనవంతం తదా కురు అనే మంత్రాన్ని జపించాలి. ఇలా జపిస్తూ ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సకల పాపాలు పోయి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఇలా చేస్తే అన్ని రంగాల వారికి విజయాలు కలుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. ఉద్యోగంలో ఉండే చికాకులు పోతాయి. ఇక ఈరోజు మీరు ఉసిరికాయను దానంగా ఇస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది.
ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ ఉసిరికాయను తినాలి. ఈరోజు ఉసిరికాయను తినటం వల్ల మన ఒంట్లోని సకల వ్యాధులు నశిస్తాయి, అత్యంత శక్తి వస్తుంది, జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఏకాదశులన్నింటిలో ఒక పండు పేరుతో వచ్చే ekadashi amalaki ekadashi. ఆమలకము అనగా ఉసిరికాయ అని అర్థం. పద్మపురాణం ప్రకారం ఈ ekadashi గురించి ఇలా వివరణ ఉంది. ఎవరైతే amalaki ekadashi రోజు ఉసిరి చెట్టు కిందకు వెళ్ళి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి ప్రతిమను ఉంచి పూజించి ఉసిరి చెట్టుతో సహా పూజించి ఈ ఉసిరి చెట్టు కిందనే ఈరోజు జాగరణ చేస్తారు, వారికి 1000 గోవులను దానం చేసిన పుణ్యం వస్తుందని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పినట్లు పద్మపురాణంలో ఉంది. ఎందుకు అసలు ఉసిరి చెట్టుకు ఇంత ప్రాముఖ్యత అని మీకు సందేహం రావచ్చు. దానికి పురాణ వివరణ ఇలా ఉంది. మహాప్రళయం వచ్చినప్పుడు లోకాలన్నీ నాశనమవుతాయి. ఈ సృష్టంతా జలంతో నిండి ఉంటుంది. ఆ జలంలో శేషతల్పం మీద యోగనిద్రలో శ్రీ మహావిష్ణువు ఉంటాడు. ఆ యోగనిద్రలో ఉన్న పరమాత్మ నోటి నుండి చంద్రబింబం ఆకారంలో ఒక ఉమ్మి బయలుదేరి కింద పడగానే అందులో నుండి ఒక అద్భుతమైన చెట్టు ఉద్భవించింది. ఆ వృక్షం ప్రకాశిస్తూ బయలుదేరింది. ఆ వృక్షం తరువాతే బ్రహ్మదేవుడు ప్రజాపతులను, దేవతలను, మానవులను సృష్టి చేశాడు. అలా బ్రహ్మచేత సృష్టించిన ఈ దేవతలు ఆ ప్రకాశిస్తున్న ఈ చెట్టు వంక చూస్తూ, ఈ చెట్టు పేరు ఏమిటి, దీన్ని మనం ఇంతవరకు చూడలేదే, ఈ చెట్టు అసలు ఎక్కడి నుండి వచ్చింది అని అనుకుంటుండగా ఆకాశవాణి ఇలా పలికింది, దేవతలారా, ఇది సాక్షాత్తు విష్ణు స్వరూపమైన చెట్టు. ఇది ఉసిరిక చెట్టు. దీనిని ఆమలక వృక్షం అంటారు. ఇది పరమ పవిత్రమైన వృక్షం. ఎవరైతే ఈ చెట్టును కేవలం తాకుతారో వారికి గోవును దానం చేసినంత పుణ్యం కలుగుతుంది. అంతటి పవిత్రమైన వృక్షం ఈ వృక్షం. ఎవరైతే ఈ వృక్షాన్ని స్మరిస్తారో వారికి గోదాన పుణ్యం, ఎవరైతే దీనిని తాకుతారో వారికి దానికి రెండింతల పుణ్యం కలుగుతుంది. ఎవరైతే ఈ ఉసిరికాయను ప్రసాదంలా తింటారో దానికి వారికి మూడింతల ఫలితం కలుగుతుంది. ఎందుకంటే సమస్త దేవతలు నిత్యం నివాసముండే పవిత్ర దేవతా వృక్షం ఉసిరి చెట్టు. ఈ చెట్టును ఈ రోజు సేవిస్తే సమస్త పాపాలు పోతాయి. ఈ చెట్టు మూలమందు శ్రీ మహావిష్ణువు కొలువై ఉన్నాడు. అగ్రభాగంలో బ్రహ్మ. ఈ చెట్టు కొమ్మలలో వాటి యందు సాక్షాత్తు పరమేశ్వరుడు నివసిస్తున్నాడు. ఈ చెట్టు రెమ్మలలో మహర్షులు మొదలైన వారు నివసిస్తున్నారు. వీటి యొక్క పత్రాలలో దేవతలు ఉంటారని చెప్పగానే దేవతలందరూ ఆ వృక్షాన్ని పూజించారట.
విష్ణువును స్తోత్రం చేశారట. అప్పుడు శ్రీహరి వారి యందు ప్రత్యక్షమై మీకు ఏం వరం కావాలో కోరుకోండి అంటాడు. మహర్షులు దేవతలు ఒక వరాన్ని కోరుకున్నారు. మేము ఏ చిన్న పని చేస్తే, అంటే ఏ చిన్న వ్రతం చేస్తే అనంతమైన పుణ్యం కలుగుతుందో, పాపాలన్నీ నశిస్తాయో ఆ వ్రతం గురించి చెప్పమన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ekadashi వ్రతాన్ని గురించి చెప్పగా అద్భుతమైన మోక్షాన్ని వారు పొందారని పద్మపురాణం తెలియజేస్తుంది. ఈ రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఉసిరికాయను వేసుకుని స్నానం చేస్తారో, అదేవిధంగా ఉసిరికాయను ఎవరైతే దానమిస్తారో అలాంటి వారి పాపాలన్నీ నశిస్తాయి. ఈ రోజు విశేషంగా ఉసిరికాయను ఆహారంగా తినటం అనాదిగా వస్తుంది. ఈ రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఉసిరికాయను వేసుకుని స్నానం చేస్తారో, ఆ తరువాత ఉసిరికాయను తింటారు, వారి జన్మల పాపాలు, దోషాలు, దరిద్రాలు ఆ నీటి ద్వారా పటాపంచలైపోతాయి. దేహంలోని సమస్త వ్యాధులు నశించి ఆరోగ్యవంతులవుతారు. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. దేనినైనా సాధించే శక్తి వస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. దైవిక శక్తులు మీకు అన్ని విజయాలు వచ్చేలా దీవిస్తారు. మీరు రోజు ఉసిరికాయను తిన్నా తినకపోయినా ఈ ఒక్కరోజు తింటే చాలు, ఎంతో పుణ్యం ఆరోగ్యం వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఉసిరికాయ దీపం ఆ భగవంతుని ముందు వెలిగిస్తే విశేష ఫలితాలు మీ జీవితంలో కలుగుతాయి. ఈ రోజు ఎవరైతే ఉసిరి చెట్టు మొక్కను నాటుతారో అలాంటి వారి కోరికలన్నీ నెరవేరతాయని పురాణ వచనం. ఈ రోజు ఎవరైతే ఉసిరి చెట్టును పూజిస్తారో అలాంటి వారి పాపాలన్నీ పోతాయి. ఈ రోజు మీకు దగ్గరలో ఉన్న ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకొని ఉసిరి చెట్టు మొదట్లో నీళ్లు పోయాలి. అదేవిధంగా ఉసిరి చెట్టు మొదట్లో పసుపు కుంకుమ వేయండి. తరువాత ఉసిరి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. అంతేకాదు, ఉసిరి చెట్టు కింద ఈరోజు ఆవునేతితో దీపం వెలిగించండి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారు సకల ఐశ్వర్యాలతో తొలతూగుతారు. అన్ని రకాల ఆర్థిక సమస్యలు పోతాయి. ఈరోజు లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే అధిక రెట్ల పుణ్యఫలం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు లక్ష్మీదేవి నారాయణుడు ఉసిరి చెట్టులో కొలువై ఉంటారట. అందుకే ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీనారాయణుల పూజ చెయ్యాలి. ఈరోజు ఈ విధంగా ఉసిరి చెట్టు కింద శ్రీ లక్ష్మీనారాయణులను పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అఖండ ఐశ్వర్యం కలిగి ధనానికి లోటు లేకుండా ఉంటుంది. పూర్వం amalaki ekadashi వ్రతం చేయటం వల్ల ఒక రాజు రాక్షసుల బారి నుండి ఎలా రక్షింపబడ్డాడో తెలుసుకుందాం. పూర్వం చిత్రకేతుడు అనే రాజు ఉండేవాడు. అతను ప్రతి ekadashi వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించి శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, మహాశివుడిని భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. ఒకసారి మహారాజు వేటకు వెళ్ళాడు. అతను వేటాడుతూ దారి తప్పాడు. అతను దారి తప్పి ఒక ప్రాంతానికి వెళ్ళగానే రకరకాల ఆయుధాలు ధరించి భయంకరమైన రాక్షసులు చాలామంది వచ్చి అతన్ని చుట్టుముట్టారు.
ఆ విధంగా అతను వారితో చాలాసేపు యుద్ధం చేశాడు. అతనికి ఆ యుద్ధంలో ఒక గాయం కూడా అవలేదు. అలా అంతమంది రాక్షసులతో పోరాడటం వల్ల మధ్యలోనే అలసిపోయి కిందకు పడ్డాడు. అతను ఎప్పుడైతే అలా కిందకు పడ్డాడో అదే సమయంలో తెలియని దివ్యశక్తి వచ్చి అతని శరీరంలో జొరబడి అక్కడ రాక్షసులందర్నీ హతమార్చుతుంది. తరువాత కొంతసేపటికి మేలుకోవచ్చి రాజు చూడగా అక్కడ భయంకర రాక్షసులందరూ చనిపోయి ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆకాశవాణి ఇలా పలుకుతుంది, నిన్ను ఒక దివ్యశక్తి రక్షించింది, ఈ రాక్షసులందర్నీ సంహరించింది. దానికి కారణం నీవు ekadashi వ్రతాన్ని ఆచరించటమేనని పలికింది. ఆ తరువాత చిత్రకేతుడు ఎంతో సంతోషించి క్రమం తప్పకుండా ekadashi వ్రతాన్ని ఆచరించాడు. తన రాజ్యంలోని వారు కూడా ఈ విషయం తెలుసుకొని ekadashi వ్రతాన్ని ఆచరించటం మొదలుపెట్టారు. ఆ విధంగా ఆ రాజ్య ప్రజలంతా ekadashi వ్రతం ఆచరించటంతో ఆ రాజ్యం రామరాజ్యంలా ఎంతో వైభవంగా విరాజిల్లింది. కాబట్టి amalaki ekadashi వ్రతం అంత గొప్పది. కావున ఈరోజు ఎవరైతే ఉసిరి చెట్టును పూజించి ఉసిరికాయను భుజించటం, దానం చేయటం వల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈరోజు ఉసిరికాయను స్నానం చేసే నీటిలో వేసి స్నానం చేస్తే సకల పాపాలు ఆ నీటి ద్వారా తుడిచిపెట్టుకుపోతాయి. ఉసిరికాయ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ఇష్టం. ఈరోజు ఉసిరికాయ దీపం వెలిగించి శ్రీహరిని లక్ష్మీదేవిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు పొందుతారు. ఈరోజు ఇలా చేయటం వల్ల జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. amalaki ekadashi వ్రతం గురించి విన్నా చెప్పినా 1000 ఆవులను దానం చేసిన పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా amalaki ekadashi వ్రతం ఆచరిస్తే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది.